మోడీ గారి పరిపాలన మంచి పరిపాలన ఉంది. ఆయన పరిపాలనలో ఈ మన చైనా కానీ పాకిస్తాన్ కానీ ఏది కూడా మనకు
కంపారిజన్గా రాలేదు.
రాలే.
రాలే.
ఇప్పుడు మన ఇండియాకు అందరూ మొత్తం వరల్డ్ నాయకులు మొత్తం నరేంద్ర మోడీని ఫస్ట్ ప్లేస్లో పెట్టినారు. ఎందుకు పెట్టినారంటే మంచి నాయకుడు, మంచి పరిపాలన ఉంది, అందరినీ కలుపుకొని పోతుండు.
బా సూపర్. అందరిని కలుపుకొని పోతున్నాడు. చక్కగా చాలా మంది ఇప్పుడు నువ్వు లైవ్లో చూసినావు, ఈ బీజేపీ పార్టీ అంటేనే మతాలు రెచ్చగొడుతుంది, లొల్లిలు పెట్టిస్తుంది అని చెప్పి చాలా నీకు ఐడియా ఉండి ఉంటుంది.
నా నాకు ఇంత వయసు వచ్చింది కానీ నేను ఎప్పుడు చూడలే ఈ మతాలు గీతాలు.
చూడలే.
అది ఆ ఓల్డ్ సిటీలో కొంచెం ఏమైనా చేసుకుంటారు అంతేగాని మన ఈ సికింద్రాబాద్ ఏరియాలో ఎప్పుడు మతాల గురించి ఎప్పుడు కలిసిమెలిసి ఉన్నాం.
అంతా కలిసిమెలిసే ఉంటారు మీరు. మొత్తానికి మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉంటేనే బాగుంటుంది అంటూ, మంచి నాయకుడు అంతే.
మంచి నాయకుడు, బాగుండు, ఆయన ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ పదేళ్ళ నుంచి చేస్తుండు, ఏం ఏం మనకేం చిన్న ఏం జరగలే కదా.
ఓకే, ప్రజెంట్ అవును, వాస్తవం.
పదేళ్ళ నుంచి మంచి బాగానే పరిపాలన ఉంది కదా.
అవును.
రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకున్నాం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో. ఒక్కసారి కూడా ఆయనను చూడలేము.
రేవంత్ రెడ్డి ఎప్పుడు రాలేడికి?
రేవంత్ రెడ్డి గారిని ఒక్కసారి ఒక్కసారి కూడా చూడలే. కాన్వర్స్ అప్పుడు వచ్చిండు, ఊరికి అట్టట అని పోయిండు. ఒక్కసారి కూడా ఈ ఏరియాలో ఒక్కసారి కూడా చూడలే.
చూడలేదు. సరే, ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి పాలన చూస్తా ఉన్నావు, ఇప్పుడు కేసీఆర్ పాలన చూసినావు, పదేళ్ళు ఆయనే పరిపాలించాడు, వీళ్ళిద్దరికి తేడా ఏంది, ఎట్లా అనిపిస్తుంది?
కేసీఆర్ పరిపాలన ఏంటంటే తెలంగాణ కోసం కొట్లాడిండు, తెలంగాణ తెచ్చిండు, ఆయన పదేళ్ళ పరిపాలన చేసి చూసినాం.
ఓకే,
రేవంత్ రెడ్డి ఒక మూడు నెలలే వచ్చి వంద రోజులు దాటింది.
అవును, వంద రోజులు దాటింది.
చూద్దాం, కొంచెం టైం ఇద్దాం, ఏదైనా
టైం ఇవ్వాలి అంతే. ఓ వన్ ఇయర్ దాటితే కానీ ఏం చెప్పలేము.
అప్పుడు చెప్పచ్చు. ఒక ఆరు నెలలు టైం ఇద్దాం, అప్పుడు చెప్పాలి ఎవరి పరిపాలన బాగుంది ఎవరిది.
అంతే. ఎట్లా ఉంది? ఓకే
ఇప్పుడు నరేంద్ర మోడీ పరిపాలన చెప్ పదేళ్ళ నుంచి చూసినాం, బాగానే ఉంది, ఏమీ అల్లర్లు ఏమీ జరగలే.
ఓకే, బాగానే ఉంది.
మాకు మాత్రం మంచి నాయకుడు నరేంద్ర మోడీ గారు, మంచి మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి నాయకుడు.
ఓకే, రైట్.